Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. కరెక్ట్గా ఇక పది భాగాలు మాత్రమే అప్డేట్స్ ఉన్నాయి అంతే. ఆ తర్వాత ఈ స్టోరీ ఎండింగ్. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఆ పెట్టారులే గొప్ప చైను. అప్పుడంటే రేటు తక్కువ కాబట్టి పెట్టారు. ఇప్పుడు ఉన్న రేట్లయితే వాళ్ళు ఇస్తారా ఏంటి? అవన్నీ నాకు తెలియదు. మీరు అలా మనీ ఖర్చు చేసి వాళ్ళకని వీళ్ళకని పెడుతూ ఉంటే రేపు మన కొడుకుకి ఏం మిగులుతుంది? అయినా వాళ్ళేమైనా మన చుట్టాలా పక్కాలా కాదు కదా, ఫ్రెండ్స్. ఇలా ఫ్రెండ్స్కి కూడా నక్లీసు హారం అని ఇచ్చుకుంటూ వెళ్తే రేపు మనకేం మిగులుతుంది? చేతిలో చెప్పదప్ప. నా మాట కాదు అని మీరేమైనా పెట్టాలి అనుకుంటే మాత్రం నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను అని కోపంగా చెప్పేసి తను గబగబా తినేసి తన కొడుకుని తీసుకుని రూమ్లోనికి వెళ్ళిపోయింది రాజీ. అలా రాజీ వాళ్ళందరితో మాట్లాడి వెళ్ళిపోవటంతో రామ్మోహన్ లావణ్య ఇద్దరికీ కూడా చాలా బాధగా అనిపించింది. సిరికి ఏదో ఒకటి పెట్టాలి అన్న ఆలోచన వాళ్ళ మనసులోనూ ఉంది. కానీ ఇప్పుడు వాళ్ళు జాబ్ చేయకపోవటంతో రామ్మోహన్ దగ్గర పెద్దగా మనీ లేవు. ఒకవేళ ఏదైనా వర్క్ చేస్తూ మనీ సంపాదిస్తూ ఉండి ఉండుంటే కొడుకుని మనీ కోసం అడగాల్సిన అవసరం వచ్చేది కాదు, కోడలితో ఇలా మాట పడాల్సిన అవసరం అంతకంటే వచ్చేది కాదు. ఆయనే సిరి కోసం ఏదో ఒకటి చేయించేవాళ్ళు. ఇక రాజేష్ భార్య మాట కాదు అని ముందుకు వెళ్తే ఇంటిలో జరిగే గొడవల గురించి తెలుసు కాబట్టి మనసులో బాధగా ఉన్నా కూడా రాజీ అలా మాట్లాడుతుంది కదరా, నువ్వెందుకులేరా చేయించటం, మేమే ఏదో ఒకటి చేయిస్తాం, మాకు బాధ్యత అయితే ఉంటుంది కదా అని అన్నారు. తను అంతే మాట్లాడుతుందిలే నాన్న, తన మాటలను మీరేమీ పట్టించుకోవద్దు, మొదటి నుంచి దాని పిచ్చి పైత్యం ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, ఈరోజేమైనా కొత్త, సిరి కోసం నేను నక్లెస్ చేయించి ఇస్తాను అని అన్నాడు రాజేష్. హిరణ్య మాత్రం ఏమీ మాట్లాడటం లేదు. తనకి మనసులో ఇన్ని రోజులు తన జాబ్ చేయటం వల్ల వచ్చిన మనీలో కొంత మనీ ఇచ్చి తన తరపున తన పేరెంట్స్కి ఇవ్వాలి అనుకుంది. అలా ఇస్తే తన అన్నయ్య నాన్న తీసుకునే వాళ్ళు అస్సలు కాదు, నిర్మొహమాటంగా మొత్తం హిరణ్య చేతుల్లోనే పెట్టేస్తారు, ఒక్క రూపాయి కూడా ఇవ్వరు. ఒకవేళ అలా ఇస్తాను అని నేను చెప్పినా వాళ్ళని అవమానించాను అని వాళ్ళు ఫీల్ అవుతారు అని ఆగిపోయింది. రూమ్ లోపలికి వెళ్ళిన రాజీకి బయట ఉన్న వీళ్ళ మాటలు వినపడటంతో కోపంగా బయటకు వచ్చి, మీకు నా మాట అంటే లెక్కే లేదు కదా, వాళ్ళు మీకు మాత్రమే పెట్టారా, మీ చెల్లెలికి కూడా పెట్టారు కదా, ఆ రోజు పెళ్లిలో నుంచి లేచిపోతూ ఒంటి మీద ఉన్న నగలు అన్నీ కూడా తీసుకొని వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు ఆ నగలన్నీ కూడా తన దగ్గరే ఉన్నాయి కదా, ఏ ఈ ఇంటి బాధ్యత మీకు మాత్రమేనా ఉంది, మీ చెల్లెలకి లేదా? ఈ ఇంటి నుంచి తీసుకొని పోవటం మాత్రమే మీ చెల్లెలకు తెలుసా, ఇవ్వటం తెలియదా అని కోపంగా అన్నది. ఓయ్, ఏం మాట్లాడుతున్నావు? తను ఈ ఇంటి ఆడపిల్ల, తను ఇవన్నీ ఎందుకు చూసుకుంటుంది? ఒకవేళ తను ఇస్తాను అన్నా కూడా నేను తీసుకోను, నేను చెయ్యి చాపను, ఒక్క రూపాయి కూడా తన దగ్గర నుంచి నేను తీసుకోను. నువ్వంటున్నావు కదా ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతాను అని, వెళ్ళిపో, నీకోసం ఎక్కువగా ఎవరు ఆలోచించే వాళ్ళు లేరు అని ముఖం మీదే చెప్పేసి రాజేష్కి ఆ మాటలు వింటూ తినాలి అనిపించక చెయ్యి కడిగేసుకొని రూమ్లోనికి వెళ్ళిపోయారు. నాకు నా మొగుడికి మధ్య బాగా గొడవ పెట్టారు కదా, మీకు ఇప్పుడు మనసు తృప్తిగా ఉందా? ఎప్పుడూ ఇదే, మా ఇద్దరికి గొడవ పెట్టాలి అనే చూస్తారు. ఇప్పుడు మీకు హ్యాపీ కదా, బాగా తినండి కడుపు నిండా అని పళ్ళు నురుతూ కోపంగా చేతులు చాపిస్తూ చెప్పి రూమ్లోనికి వెళ్ళిపోయింది రాజీ. హిరణ్య సూర్యకి మాత్రం కడుపు నిండా భోజనం పెట్టింది. తనకి కూడా రాజీ మాటలు విన్న తర్వాత ముద్ద గొంతులోనికి దిగలేదు. తినాలి అనిపించక కష్టం మీద ఏదో నాలుగు ముద్దలు తినేసి రూమ్లోనికి వెళ్ళిపోయింది. ఇక రామ్మోహన్ లావణ్య ఇద్దరి పరిస్థితి కూడా అలానే ఉంది. అనవసరంగా తినే టైంలో రాజేష్తో మాట్లాడాము అని అనుకున్నారు. విక్రమార్క నైట్ లేటుగా ఇంటికి వచ్చాడు. అప్పటి వరకు హిరణ్య నిద్రపోకుండా అతని కోసమే వెయిట్ చేస్తూ అతడు వచ్చిన తర్వాత భోజనం పెట్టాలి అని చూస్తే, నేను బయటే తినేసి వచ్చేశాను, నువ్వు నాకు భోజనం ఏమీ పెట్టొద్దు అని చెప్పి డైరెక్ట్గా రూమ్లోనికి వెళ్ళిపోయాడు. బెడ్ మీద పడుకొని ఉన్న సూర్యని చూసి అప్పుడే నిద్రపోయాడా అని కొడుకు దగ్గరకు వచ్చి ముద్దు పెట్టుకుంటుంటే, టైం చూసావా, పన్నెండు దాటింది, ఇప్పటి వరకు పిల్లలు ఎవరైనా మేల్కొని ఉంటారా? నీకోసం చాలాసేపే మేల్కొని ఉన్నాడనుకో సూర్య, కానీ నువ్వు లేటుగా వస్తావు అని చెప్పేసరికి పడుకున్నాడు అని హిరణ్య అనటంతో విక్రమార్క నవ్వుతూ ఫ్రెష్ అయి వచ్చి, ఏంటి నీ ఫేస్ అదో రకంగా కనిపిస్తుంది, ఏమైనా జరిగిందా ఇంట్లో అని అనుమానంగా అడిగాడు. అది ఏం లేదులే, నార్మల్గానే ఉన్నాను. సరే నువ్వు సూర్య పక్కన పడుకో, నేను కింద పడుకుంటాను, బెడ్ చిన్నది కదా, మన ముగ్గురికి సరిపోదు అని చెప్పింది. నిజం చెప్పండి మేడం, ఏమైంది? నేను బయటికి వెళ్ళిన తర్వాత ఇంట్లో ఏదైనా గొడవ జరిగిందా? మీరు అలా మాట్లాడుతున్నారెందుకు అని తను కింద హిరణ్య పక్కనే పడుకొని అడిగాడు. అది ఏం లేదులే అని చెప్పి అతడి గుండెల మీద తలపెట్టుకుని పడుకుంది హిరణ్య.
హిరణ్య తనకు చెప్పకపోవటంతో ఖచ్చితంగా అది పుట్టింటి మ్యాటర్, అందుకే తనకి చెప్పటం లేదు, తనకు చెప్పేది అయితే ఖచ్చితంగా చెప్తుంది అని అర్థం చేసుకుని విక్రమార్క కూడా ఆమెను ఎక్కువగా అడగకుండా ఇబ్బంది పెట్టకుండా ఆమెకు జోకొడుతూ తను కూడా కళ్ళు మూసుకున్నాడు. అలా వాళ్ళిద్దరూ పడుకున్న ఒక గంట తర్వాత బెడ్ మీద పడుకున్న సూర్య లేచి అటూ ఇటూ చూస్తే తన తల్లిదండ్రులు ఇద్దరూ కనిపించకపోవటంతో బెడ్ దిగాడు. అక్కడ కింద ఇద్దరూ ఒకరిని ఒకరు హత్తుకొని పడుకొని ఉండటం చూసి వాళ్ళ పక్కనే తను కూడా పడుకున్నాడు, వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా. సూర్య వాళ్ళ పక్కన పడుకున్న పది నిమిషాల తర్వాత విక్రమార్క లేచి బెడ్ మీద చూస్తే సూర్య కనిపించకపోవటంతో సూర్య అనుకుంటూ ఒక్క క్షణం భయంతో చుట్టూ చూశాడు. అప్పుడే తన పక్కనే పడుకొని ఉన్న సూర్యని చూసి వాళ్ళిద్దరి మధ్యలోనికి తీసుకుని పడుకోబెట్టి తన భార్య కొడుకు ఇద్దరిని మనస్ఫూర్తిగా చూస్తూనే అలా కళ్ళు మూసుకున్నాడు విక్రమార్క. తనకి నిద్ర రావటం లేదు, అయినా కూడా తన పక్కన కొడుకు భార్య ఉండటం మనసుకి హాయినిచ్చింది. కొత్త ప్లేస్ అవటం, అదీకాక నేల మీద చాప మీద పడుకోవటంతో త్వరగా నిద్ర పట్టక తెల్లవారుజామున ఎప్పుడో నిద్ర పట్టిన విక్రమార్కకి కూడా త్వరగా నిద్ర రాలేదు. హిరణ్య మాత్రం చాలా ప్రశాంతంగా తన భర్త తన పక్కనే ఉన్నాడు, పుట్టింటికి వచ్చాను, అది కూడా చాలా రోజుల తర్వాత అని హ్యాపీగా నిద్రపోయింది. తనకి త్వరగా మెలకువ అస్సలు రాలేదు. ఇక సూర్యకి మెలకువ వచ్చినా కూడా తన తల్లిదండ్రుల మధ్యలో అలానే పడుకొని వాళ్ళ వైపు చూస్తూ ఉన్నాడు. ఎనిమిది గంటలు దాటినా ఇంకా టిఫిన్ తినడానికి వీళ్ళు బయటికి రాలేదేంటి అని వాళ్ళ రూమ్ దగ్గరకు వచ్చి డోర్ కొట్టింది లావణ్య. అప్పుడు నిద్ర మత్తుగా లేచిన హిరణ్య తన పక్కనే మేలుకొని తన వైపే చూస్తూ ఉన్న సూర్యని చూసి నవ్వుతూ లేచి, గుడ్ మార్నింగ్, అప్పుడే లేచేశావా అని అడిగింది. హా అవును, ఎప్పుడో మెలకు వచ్చేసింది కానీ లేవలేదు అని అన్నాడు. డోర్స్ సౌండ్ అవ్వటంతో విక్రమార్క కూడా లేచి కూర్చున్నాడు. హిరణ్య, త్వరగా లేచి ఫ్రెష్ అయ్యి బయటికి రండి, టిఫిన్ తినొచ్చు, టైం ఎనిమిది దాటింది, ఈ టైం వరకు టిఫిన్ తినకుండా అలానే ఉంటే ఎలా అని చెప్పి వెళ్ళిపోయింది లావణ్య. అమ్మో, అప్పుడే ఎనిమిది దాటిపోయిందా అని అనుకుంటూ హిరణ్య గబగబా పైకి లేస్తుంటే విక్రమార్క ఆమె చేతిని పట్టుకుని ఆపి, నువ్వెందుకు అంత హడావిడి చేస్తున్నావు, టైం ఎనిమిదే కదా అయ్యింది అని నవ్వుతూ అడిగాడు.
అయ్యో, మనం ఇంతవరకు బయటకు వెళ్ళకపోతే అమ్మా నాన్న మన గురించి ఏమనుకుంటారు అని సూర్య పద మనం బయటకు వెళ్దాం అంటూ సూర్యకి స్నానం చేయించి తను కూడా ఫ్రెష్ అయ్యి బయటకు వెళ్తూ, నువ్వు ఇప్పుడు బయటకి వస్తావా లేదంటే టిఫినే నీకోసం రూమ్ లోపలికి తీసుకొని రమ్మంటావా అని విక్రమార్కని అడిగింది హిరణ్య. బయటకి రావాలా అని ఒక్క క్షణం ఆలోచించి, లేదులే నేను బయటకి రాలేను, టిఫినే లోపలికి తీసుకొనిరా అని చెప్పేసి తను టవల్ తీసుకుని వాష్రూమ్లోనికి వెళ్ళిపోయాడు. అబ్బా, బయటికి వస్తే అందరితో కలిసిపోవచ్చు, మాట్లాడొచ్చు కదా, ఈయన మాత్రం మారరు, నేను మార్చలేను అని అనుకుంటూ హిరణ్య బయటికి వెళ్ళిపోయింది. సూర్యుడు నడి నెత్తి మీదకు వచ్చే వరకు పడుకుని ఉంటే ఈమెకి మేము సేవలు చెయ్యాలా, ఏం చేస్తాం, ఈ ఇంటి ఆడపడుచు అని టెక్కు తప్పదు అని రాజీ లోపల గొనుక్కుంటూ ఉంది. రాజీ ఫీలింగ్ ఏంటి అనేది ఆమె కళ్ళల్లోనే క్లియర్గా హిరణ్యకి తెలుస్తున్నా కూడా పట్టించుకోలేదు. తను హ్యాపీగా నాలుగు రోజులు అక్కడ తన పుట్టింట్లో తన పేరెంట్స్తో టైం స్పెండ్ చేయటానికి వచ్చింది, గొడవ పెట్టుకోవటానికి అయితే కాదు. మీరిద్దరే వచ్చారు, విక్రమార్క ఎక్కడా, బయటికి రాలేదు అని రామ్మోహన్ అడిగారు. అది నానా అని హిరణ్య సమాధానం చెప్పేలోపే పక్కన కూర్చొని టిఫిన్ తింటూ ఉన్న రాజేష్, అతను మన ఇంటికి రావటమే ఒక వింత, ఇక మనతో పాటు కూర్చొని టిఫిన్ చెయ్యటం కూడానా, అసలు అలాంటిది జరుగుతుంది అని మీరు అనుకుంటున్నారా నాన్న? ఇలాంటివి అన్నీ ఒక రాజు రాణి అని కథలు చెప్పుకుంటామే అలాంటి వాటిల్లోనే జరుగుతాయి అని వెటకారంగా సాగదీస్తూ అన్నాడు రాజేష్. అన్నయ్య నువ్వు ఇలా మాట్లాడావంటే అని హిరణ్య వేలు చూపిస్తుంటే, అబ్బా చాలే, ఆ అబ్బాయికి ఇక్కడ కొత్త కదా, అందుకే ఇబ్బంది పడుతున్నాడేమోలే, బయటికి రావటానికి కొంచెం కష్టంగా ఉండి ఉంటుంది అని లావణ్య చెప్పేసి అందరికీ టిఫిన్ పెట్టి మరొక ప్లేట్లో టిఫిన్ పెట్టి హిరణ్యకి ఇచ్చి, వెళ్ళి అబ్బాయికి ఈ టిఫిన్ ప్లేట్ ఇచ్చిరాపో అని అన్నది. సరే అమ్మా అని చెప్పి తను ప్లేట్ తీసుకుని రూమ్లోనికి వెళ్ళి చూస్తే విక్రమార్క వాష్రూమ్లో ఉండటంతో ప్లేట్ ఆ పక్కనే పెట్టి అతను బయటికి వచ్చేలోపు బయట డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉన్న సూర్యకి అందరి మధ్యలో టిఫిన్ పెట్టి ఆ తర్వాత తను రూమ్లోనికి రావచ్చు అనుకొని బయటికి వచ్చేసింది. రిత్విక్ సూర్య ఇద్దరూ కూడా చిన్నపిల్లలు అవటం, వాళ్ళు మాత్రం ఎటువంటి ఇబ్బంది లేకుండా కల్మషం లేకుండా కలిసిపోయి ఆడుకుంటూ ఉన్నారు. వాళ్ళిద్దరికీ కూడా హిరణ్యనే టిఫిన్ తినిపించింది. రాజీ మాత్రం కోపంగా, ఈ హిరణ్య ఎప్పుడు పోతుందో ఏంటో, నిన్న వచ్చింది ఇంకా వెళ్లకుండా ఇక్కడా ఉంది ఏంటో మొగుడిని కూడా తీసుకుని వచ్చింది. ఎప్పుడూ లేనిది ఇప్పుడు అంటే ఇక్కడే పది రోజుల దాకా ఉంటుందా? అప్పటి వరకు నేను దీనికి సేవలు చేస్తూ కూర్చోవాలా అని మనసులో అనుకుంటూ హిరణ్య వైపే చూస్తూ ఉంది. టిఫిన్ తిన్న రాజేష్, సరేరా నేను ఆఫీస్కి వెళ్ళి వస్తాను బాయ్ అని వెళ్తూ కూడా రాజీ దగ్గరకు వచ్చి, నా చెల్లెలు వచ్చింది, తనతో నువ్వు గొడవ పడొద్దు, మహా అయితే తను వారం రోజులు ఉంటుంది, ఆ తర్వాత వెళ్ళిపోతుంది, మరలా ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు, వచ్చినా ఒక్క పూట కూడా అంతకు మించి ఎక్కువ ఉండదు, కాబట్టి నువ్వు తనతో గొడవ పడకుండా ఉండు, నువ్వు తన కోసం ఏమీ చేయాల్సిన అవసరం లేదు, తనతో గొడవ పడకుండా సైలెంట్గా ఉంటే చాలు. ఒకవేళ నువ్వుతో గొడవ పడ్డావు అని నాకు తెలిస్తే మాత్రం ఈసారి బెదిరించటాలు ఉండవు, డైరెక్ట్గా విడాకులు ఇచ్చేస్తాను అని ఆమెకు మాత్రమే వినపడే విధంగా వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్ళాడు. పెళ్ళామంటే ఈయనకు అసలు ప్రేమే లేదు, కానీ చెల్లెల మీద మాత్రం ఎక్కడ లేని ప్రేమ తన్నుకు వచ్చేస్తుంది అని రాజీ మనసులోనే తిట్టుకొని అలాగేలే అని కసిగా అన్నది. కాదు కూడదు అంటే తను తన పుట్టింటికి వెళ్ళాల్సి వస్తుంది. ఆ తర్వాత సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తనకు కూడా బాగా తెలుసు. అందుకే ఇష్టం లేకపోయినా కూడా కష్టంగా ఓకే అని చెప్పింది. రాజేష్ వెళ్తూ సూర్య రిత్విక్ ఇద్దరికీ ముద్దు పెట్టి బాయ్ చెప్పి వెళ్ళాడు. హిరణ్య మరొక ప్లేట్లో టిఫిన్ తీసుకుని రూమ్లోనికి వెళ్ళింది. అప్పటికే విక్రమార్క రూమ్లో ఉన్న ప్లేట్ తన కోసమే పెట్టారు అని అర్థం చేసుకొని తినటం కూడా కంప్లీట్ చేసేశాడు. అయ్యో, నేను వచ్చేలోపు మీరు తినటం కూడా అయిపోయిందా? నువ్వు వాష్రూమ్లో నుంచి వచ్చేసరికి ఎంత లేదు అన్నా టైం పడుతుంది అని నేను సూర్యకి టిఫిన్ పెట్టడానికి బయటకు వెళ్ళాను, లేదంటే ఇక్కడే ఉండేదాన్ని అని అన్నది. మేడం, మీరెందుకు నాకు ఇంతగా ఇక్కడ ప్రిఫరెన్స్ ఇస్తూ నేనేదో ఫీల్ అవుతాను, మీరు నా పక్కన లేకపోతే, నాకు టిఫిన్ పెట్టకపోతే ఇదిగా అనుకుంటాను అని అంతగా ఇబ్బంది పడుతున్నారు అని ఆమెను బెడ్ మీద కూర్చోబెట్టి ఆమెకు తను టిఫిన్ తినిపిస్తూ అడిగాడు. అంటే అది నీకు ఇక్కడ ఇలా కంఫర్ట్గా ఉంటుందో లేదో, అదే కాక నీ రూమ్లో బాత్రూమ్ అంత ఉంటుంది నా రూమ్, అందుకే నీకు ఖచ్చితంగా ఇక్కడ ప్రాబ్లంగానే అనిపిస్తుంది అని తెలుసు అని హిరణ్య ఇక ఏమీ మాట్లాడలేక తలదించుకుంది. విక్రమార్క నవ్వుతూ, మేడం మీరు నిజంగానే నేను ఇబ్బంది పడతాను అని ఆలోచిస్తున్నారా? నా గురించి మీకు తెలిసి కూడా ఇలా అడుగుతున్నారా అని అడిగాడు.
అంటే అది అక్కడ మన ఇంట్లో మీకు ఇలా ఉండదు కదా, ఇక్కడేమో నువ్వు బయటికి రావటానికి కూడా ఇబ్బంది పడిపోతుంటావు అని హిరణ్య చిన్నగా తల మాత్రమే ఎత్తి అతడితో మాట్లాడింది. అయ్యో పిచ్చి మేడం, అయినా నాకు జనాల అందరితో కలవటం ఇష్టం లేదు. ఆఖరికి అది మీ అమ్మా నాన్న అయినా లేదంటే మరెవరైనా సరే నేను సింగిల్గా ఉండటానికే ఇష్టపడతాను. కానీ నువ్వు ఎక్కడ ఉన్నా నేను అక్కడ ఉండగలను మేడం. అది చిన్న రూమ్ పెద్ద రూమ్ అని కాదు, నాకు మన ఇంట్లో ఉన్నట్టు అగ్గడి లగ్జరీ లైఫ్ ఉండాల్సిన అవసరం లేదు. నా పక్కన మీరు నవ్వుతూ నా మీద ప్రేమ కురిపిస్తూ కనిపిస్తే చాలు అని ఆమెకు తినిపించటం అయిపోవటంతో తను హ్యాండ్ వాష్ చేసుకుని ఆమెకు మౌత్ క్లీన్ చేసేసి, సరే ఇక వెళ్ళి హ్యాపీగా మీ పేరెంట్స్తో టైం స్పెండ్ చేసిరా, నాకు వర్క్ ఉంది, నేను రూమ్లోనే కూర్చొని వర్క్ చేసుకుంటాను అని అన్నాడు విక్రమార్క. హబ్బా, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వర్క్ ఏంట్రా బాబు, వర్క్ ఉండదు అని నిన్నే కదా నాకు చెప్పావు, మరలా ఇప్పుడు వర్క్ ఏంటి అని నడుం మీద రెండు చేతులు పట్టుకొని కోపంగా అడిగింది హిరణ్య. అబ్బా మేడం, సిచ్యువేషన్ని మీరు అర్థం చేసుకోండి, జస్ట్ టెన్ మినిట్స్ అంతే. చారీకి వర్క్ ఇవన్నీ కొన్ని మెయిల్స్ ఫార్వర్డ్ చేయాలి, తప్పదు మేడం. నేనే కంపెనీ ఓనర్ అయినప్పుడు నేను రెస్ట్ తీసుకుంటాను అంటే కంపెనీ కూడా రెస్ట్లోనికి వెళ్ళిపోతుంది అని చెప్పటంతో సరే సరే ఓన్లీ టెన్ మినిట్స్ అని చెప్పి హిరణ్య బయటికి వచ్చింది. అలా ఆ రోజంతా విక్రమార్క రూమ్లోనే ఉన్నాడు. సూర్య రూమ్లోనికి వస్తే సూర్యతో ఆడుకుంటున్నాడు. కానీ రూమ్ దాటి మాత్రం విక్రమార్క అడుగు బయటకు పెట్టడం లేదు. తనకి అక్కడ కొత్తగా ఉంది. అంతకు మించి హిరణ్య పేరెంట్స్తో తనకి మాట్లాడాలి అంటే చాలా కొత్తగా ఇబ్బందిగా అనిపిస్తూ ఉండటంతో రూమ్లోనే ఉన్నాడు. నార్మల్గానే తన ఇంట్లో తన వాళ్ళతోనే మాట్లాడాడు, ఇక ఇక్కడ వీళ్ళందరితో మాట్లాడతాడా? అది జరిగే పనేనా? కానీ హిరణ్య మాత్రం విక్రమార్కకు ఎప్పుడు ఏం కావాలో అన్నీ చూసుకుంటూనే మరోవైపు తన పేరెంట్స్ సూర్య రిత్విక్తో చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తుంది. ఆమె కళ్ళల్లో కనిపిస్తున్న ఆనందం చూస్తుంటే విక్రమార్కకి కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఆమెను అలా తన పుట్టింటికి అప్పుడప్పుడు తీసుకొని వస్తే బాగుంటుంది అని కూడా మనసులో అనుకున్నాడు. కానీ తనకే అక్కడ ఉండటం మాత్రం కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంటుంది. అంటే అక్కడ లగ్జరీ లైఫ్ లేదు అని కాదు, కొత్త ప్లేస్ అంతే. కానీ హిరణ్య కోసం ఏదైనా భరించటానికి సిద్ధంగా ఉన్నాడు. అలా ఈవినింగ్ నాలుగు గంటలకి రాజేష్ ఇంటికి వచ్చేశాడు. ఏంటండి ఈరోజు చాలా త్వరగా ఇంటికి వచ్చేశారు, రోజు మీరు ఐదు గంటలకు కదా ఇంటికి వచ్చేది అని రాజీ అడిగింది. హో అదా, ఈరోజు హిరణ్య మన ఇంటికి వచ్చేసింది కదా, అందుకే తన కోసం త్వరగా వచ్చాను, ఈ వారం రోజులు ఇలా త్వరగానే వస్తాను అని చెప్పి రూమ్లోనికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి తన బ్యాగ్లో నుంచి ఒక బాక్స్ తీసి బయటకు వచ్చి సోఫాలో కూర్చొని ఉన్న హిరణ్య దగ్గరకు వచ్చి, ఇది నీకోసం స్పెషల్గా నేను తీసుకొని వచ్చాను అని అన్నాడు. వావ్ అన్నయ్య, నా కోసం నువ్వు కేక్ తీసుకొని వచ్చావా అని ఆ బాక్స్ చూసి అందులో ఉన్నది కేకే అని అర్థమైపోవటంతో చాలా సంతోషంగా ఆ కేక్ బాక్స్ ఓపెన్ చేసింది హిరణ్య. రాజేష్ ఇంటికి వచ్చినప్పుడు అతడితో మాట్లాడాలి అని రూమ్లో నుంచి బయటకు వచ్చి అక్కడ జరిగేది అంతా గుమ్మం దగ్గర నిలబడి చూస్తూ ఉన్నాడు విక్రమార్క. చిన్న కేక్ పీస్ తన అన్నయ్య తీసుకొని వస్తే హిరణ్య కళ్ళల్లో కనిపిస్తున్న ఆనందం తనకి చాలా కొత్తగా కనిపిస్తుంది. హిరణ్యకి తన కోసం తన అన్నయ్య కేక్ తీసుకొని వచ్చినప్పుడు ఆమె కళ్ళల్లో ఆనందంతో వచ్చిన మెరుపులు విక్రమార్క గమనించాడు. హిరణ్యకి తన దగ్గర ఉన్నప్పుడు తనకి అది ఇష్టం ఇది ఇష్టం అని ఎప్పుడు ఏ రోజు తనతో చెప్పింది లేదు. అందరితో పాటు తను కూడా ఉంటుంది. ఏది అవైలబుల్గా ఉంటే అది తినేది. సపరేట్గా నాకు ఇదే కావాలి అని ఎప్పుడూ చెప్పలేదు. విక్రమార్కతో పాటు రూమ్లో సపరేట్గా ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు కూడా నాకు ఇష్టమైన వంట ఈరోజు నేను చేస్తాను అని కూడా ఏ రోజు హిరణ్య చెప్పాలి. మీకు ఏం కావాలి అని విక్రమార్కను అడిగేది. అతడు ఏది చెప్తే అది చేసేది. విక్రమార్క కూడా ఏ రోజు ఆమెకు ఏ ఫుడ్ అంటే ఇష్టం అని పెద్దగా అడిగింది లేదు. కానీ ఫస్ట్లో బలవంతంగా తీసుకొని వచ్చినప్పుడు ఆమెకు ఇష్టం లేని టిఫిన్ ఏంటో మాత్రం తెలుసుకున్నాడు. కానీ ఆ తర్వాత ఆ టిఫిన్ కూడా ఆమె తినటం చూసి అన్నీ అలవాటు చేసుకుంది అని అనుకున్నాడు. ఇక ఆమెకు ఇష్టం ఇష్టం లేనిది ఏంటి అనేది పూర్తిగా విక్రమార్కకు కూడా తెలియదు. ఎందుకంటే అన్నీ కూడా హిరణ్య ఇష్టంగానే తింటూ ఉంటుంది కాబట్టి. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో.